హాయ్ అండి, welcome to my channel. Alia cut dress cutting కోసం వన్ మీటర్ బాడీ కోసం తీసుకున్నాను, టూ మీటర్స్ బాటమ్ కోసం తీసుకున్నాను. మెయిన్ మెయిన్ క్లాత్ కూడా అలాగే తీసుకున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్ కోసం ఇలా మడత పెట్టుకోవాలి, రెండు మడతలు వేసుకోవాలి. ఇప్పుడు బాడీ లెంత్ వచ్చేసి పదిహేను ఇంచులు. మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా పదిహేను ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు లైన్ డ్రా చేసుకోవాలి. కట్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు ఏడున్నర, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం టూ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. చెస్ట్ లూజ్ ఏమో ఎనిమిదిన్నర ఇంచ్, ఖర్చు కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా. నెక్ షోల్డర్ కోసం ఏడున్నర ఇంచులు తీసుకున్నాను. కింద చంక లూజ్ కోసం కూడా ఏడున్నరనే తీసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ షేప్ తీసుకోవాలి, దాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు విడివిడిగా తీసుకొని త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి నెక్. కిందకు సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు లైన్ డ్రా చేసుకోవాలి. కొంచెం కర్వ్ షేప్ తీసుకోవాలి. ఇక్కడ లోతు తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్.
Front part, back neck కూడా త్రీ ఇంచెస్ తీసుకోవాలి. కిందికి ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. కొంచెం రౌండ్గా కట్ షేప్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు వచ్చి తగ్గు లేకుండా హ్యాండ్స్కి కట్ చేసుకొని పొడవేమో పదకొండు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కూడా అంతే మార్క్ చేసుకోవాలి. స్కేల్తోని లైన్ డ్రా చేసుకోవాలి. కిందికి మూడు ఇంచులు తీసుకోవాలి. చంక లూజు ఏడు ఇంచులు మార్క్ చేసుకొని హ్యాండ్ లూజు నాలుగున్నర తీసుకోవాలి. ఇప్పుడు లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. పైన ఒకటిన్నర మార్క్ చేసుకొని కట్ షేప్ తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. టక్స్ పెట్టుకోవాలి. ఒకటి దగ్గర మార్క్ చేసుకొని సగానికి మడత పెట్టి అక్కడ మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ లోతు కోసం. ఈ విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ పెట్టుకోవాలి.
ఆలియా కట్ కోసం మూడున్నర మార్క్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కు. ఇప్పుడు నడుము లూజ్ నుంచి లైన్ డ్రా చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోవాలి, సేమ్ దాని మీద పెట్టి. ఇప్పుడు బాటమ్ పార్ట్ కోసం లైనింగ్ తీసుకుని రెండు మడతలు వేసి ఈ విధంగా వన్ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకొని కిందికి త్రీ అండ్ హాఫ్ మార్క్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం బాడీ పార్ట్కి ఎంత పెట్టినామో ఈడ కూడా అంతే పెట్టుకోవాలి, త్రీ అండ్ హాఫ్. బాటమ్ పొడవు వచ్చేసి నేను థర్టీ ఇంచెస్ తీసుకున్నాను. మెయిన్ పార్ట్ కంటే లైనింగ్ పా క్లాత్ కొంచెం తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు అలాగే మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి. లైనింగ్ పార్ట్ దానిపైన పెట్టి కట్ చేసుకోవాలి, కొంచెం ఎక్కువ పెట్టి కట్ చేసుకోవాలి. రెండు కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కోసం ఇలా కట్ చేసుకోవాలి పట్టి వేయడానికి. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ రెండు కట్ చేసుకోవాలి. ఇప్పుడు జాయింట్స్ చేయాలి, మెయిన్ పార్ట్ లైనింగ్ క్లాత్ రెండు. ఇప్పుడు నెక్కు ఇలా పట్టి వేయాలి హేమింగ్ చేసుకోవడానికి. ఇలా వేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా అదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి, రెండు షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేయాలి, ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. రెండు జాయిన్ చేసుకుని కింద కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్కి హ్యాండ్స్ జాయిన్ చేయాలి. ఇప్పుడు బాటమ్ పార్ట్ కుర్చీలు చిన్న చిన్నగా పెట్టుకోవాలి, రెండు దిక్కుల ఈ విధంగా పెట్టుకొని బాడీ పార్ట్కి దీన్ని జాయిన్ చేయాలి, రెండు వైపులా జాయిన్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.